అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఇరవై సెంట్ల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. ఇది కాలనీ కానుకొని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఇది ఒక మెయిన్ రోడ్డు అండి. ఇది డబుల్ రోడ్డు. ఈ డబుల్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. ఒక రెండు గ్రామాల మధ్య ఉంటుంది. అలాగే ఒక గ్రామం వైఎస్ఆర్ కాలనీకి ఆనుకొని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి డబుల్ రోడ్డును ఆనుకొని ఉంటుంది. ఇరవై సెంట్లు, సెంటు ధర వచ్చి రెండు లక్షల ముప్పై వేలు ఫైనల్ చెప్తున్నారండి. చెప్పడం రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. సెంటు ధర వచ్చి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ అనేది ఎక్కువ వస్తుందండి. బిట్ వచ్చేసి ట్రయాంగిల్లో ఉంటుంది. సైట్ వచ్చేసి మనకి ట్రయాంగిల్ దీంట్లో ఉంటుంది. అది మన వైఎస్ఆర్ కాలనీ. అలాగే ఒక గ్రామానికి దగ్గర రెండు గ్రామాల మధ్యలో ఉంటుందండి. మీరు సైట్ స్వరూపం ఏ విధంగా ఉంటుంది అనేది మ్యాప్ రూపంలో ఉంటుందండి. వీడియో మొదట్లో ఉంటుంది. మీరు ఒకసారి నిశ్చితంగా పరిశీలించినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఎందుకంటే దగ్గరలో ఏ విలేజ్లు ఉన్నాయి ఏంటి అనేది కూడా మనకి ఈ సైట్కి దగ్గరలో ఏ విలేజ్లు ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. డబుల్ రోడ్ ఆనుకునే ఉంటుందండి. ఇది రెండు మండలాలు కలిసి కలిపే రోడ్డు అండి. ఒక మండల కేంద్రానికి చోడవరంకి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల మధ్యలో ఉంటుందండి. ఇంకో మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. డబుల్ రోడ్డు కానుకొని ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి సుమారుగా ఒక రెండు వందల అడుగులు వస్తుందండి. ఫేసింగ్ వచ్చి రోడ్డు ఫేసింగ్ వచ్చి మనకి రెండు అడుగులు సారీ రెండు వందల అడుగులు రోడ్డు ఫేసింగ్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి ట్రయాంగిల్ దీంట్లో ఉంటుందండి. సైటు మనం ఎండింగ్లో ఉన్నాము. రోడ్డు మీద వెహికల్స్ మీరు వెళ్ళే తీరు మీరు గమనించవచ్చు. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ఇక నుండి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు అనేది.